సార్ధశత జయంతి ఉత్సవాల సందర్భంగా తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాల్ని నిర్విరామంగా తిరిగి స్వామీజీ అందించిన సందేశాన్ని తన భుజం మీద మోస్తూ ప్రతి పాఠశాలకు, ప్రతి గ్రామానికి చేరవేసినటువంటి గొప్ప చామర్తి ఉమామహేశ్వరరావు గారు. మహనీయులు అమ్మవారి సేవ చేసుకోవడం, ఎందుకంటే మన మధ్య కూర్చున్నటువంటి వారు అమ్మవారి సేవలో ఎంత తరిస్తున్నారు అని తెలియడానికి చెప్పడం తప్ప ముఖస్తుతి కోసం కాదు. అలాంటి గొప్ప వాళ్ళు ఉన్నటువంటి సభలో మరొకసారి వారికి ఈ వేదిక పక్షాన స్వాగతాన్ని తెలియజేసుకుంటూ, అలాగే డాక్టర్ భీమనాథుని శంకర్ గారు, ఈ పేరు మన రెండు జిల్లాలలో, అంటే మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తెలియని వారు ఉండరేమో. ముఖ్యంగా కోవిడ్ సమయంలో ఎవ్వరు ఆ గాలి తాకితేనే భయపడేటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి సందర్భంలో వారు నిరంతరం ఎవరికి ఏ రకంగా కోవిడ్ అది చేసినా ఆన్లైన్లో ఫోన్ల ద్వారా వారికి శిక్ష, ఇవి తీసుకోండి, మీరు బాగుంటారు, ఇబ్బంది ఏం లేదని ధైర్యాన్ని చెప్తూ మెడిసిన్స్ ఇస్తూ ఆ రోజు ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాను తను నిజంగా ఒక రకంగా కాపాడిండు అని చెప్పొచ్చు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారిని. వారి సేవలు వారికి తెలుసో లేదో, నేను ఈ పని చేసినాను అని చాలా మంది వారి ద్వారా ప్రేరణ పొంది అటువంటి కార్యక్రమంలో మగ్నమైనటువంటి వారు అమ్మవారి సేవలో సంఘపరంగా బాధ్యతలు నిర్వర్తిస్తూ, ఇటు సామాజిక సేవ చేస్తూ, అటు వైద్యపరంగా మనలో ఉన్నటువంటి రోగాన్ని నయం చేస్తూ, ముఖ్యంగా మన మనసులో ఉన్నటువంటి రోగాన్ని కూడా తీసేస్తూ ధైర్యం చెప్తూ, ఏం కాదు మీరు ముందుకెళ్ళండి అని చెప్పేసేటువంటి ఒక మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని ఇస్తూ అందరినీ అమ్మవారి సేవ వైపు మళ్లించేటువంటి వారు డాక్టర్ భీమనాథ్ శంకర్ గారికి ఈ సభ సవినయమైనటువంటి స్వాగతాన్ని తెలియజేసుకుంటుంది. అలాగే శ్రీయుతులు సంజీవ గారు, చిలకమారి సంజీవ గారు మన ఓరుగల్లు ప్రాంతానికి సంబంధించి అక్కడ విభాగ బాధ్యతలు చూస్తూ ఉన్నారు సంఘ పక్షాన. వారు విశ్రాంత ఆచార్యులు కాకతీయ విశ్వవిద్యాలయంలో. తను ఎవరైనా విశ్రాంతి పొందిన తర్వాత ఆయన కృష్ణారామ అనుకుంటూ కూర్చొని పిలిస్తే నాకు ఒక ఏదో ఉపన్యాసాలకు వెళ్ళి వచ్చేసి ఆయన కూర్చున్నాము అనుకునేటువంటి సందర్భంలో ఈ సమయంలో కూడా ఏ జిల్లాలో ఉన్నా వారు నాకు తెలియకుండా 2 సంవత్సరాల క్రితం ఫోన్ చేసి, రవీందర్ గారు కార్యక్రమాలు ఏం చేస్తున్నారు, చేస్తారా లేదా, ఇంకా ముందుకు వెళ్తారా లేదా అని వెన్నుదట్టి కార్యక్రమాలు చేస్తూ అమ్మవారి సేవకు నడిపించేటువంటి, ఇది ఎంత గొప్ప బాధ్యత ఎవరో ఒకరు మనకు చెప్పడం కాదండి. తను స్ఫూర్తిగా నిలబడేటువంటి, ముందు నిలబడి మన కార్యకర్తలలో ఒక అగ్రశ్రేణి ఒక కార్యకర్తగా నిలబడి పని చేయించడం అనేది, చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఇలా అమ్మవారి సేవలో తరిస్తున్నటువంటి, రిటైర్డ్ అయిన తర్వాత కూడా ఇంకా అమ్మవారి సేవలో తరిస్తున్నటువంటి వారి పెద్దలు చిలకమారి సంజీవ గారు, వారికి ఈ సభ సవినయమైనటువంటి స్వాగతాన్ని తెలియజేసుకుంటుంది. అలాగే మా నాగిరెడ్డి గారు, మా నాగిరెడ్డి కేశవరెడ్డి గారు రాజమౌళి గారు కలిసిన ఈ సందర్భంగా, అంటే పుస్తకావిష్కరణ సందర్భంగా కలిసిన ప్రతిసారి మొదటి మాట మా కేశవరెడ్డి గారు. నాకు ఏ ఏ క్షణంలో మేము కలుసుకున్నామో రవీందర్ గారు, అసలు ఎప్పుడు కలుసుకున్నామో, మరి నేను వారికి ఏం చేశానో నాకు తెలియదు, కానీ అవ్యాజమైన ప్రేమ. పుస్తక ప్రచురణ సమయంలో డిటిపి కోసం నేను ఏమైనా అబ్బాయి పంపించారు కదా, ఏమైనా ఇచ్చుకుందామా అని, అవన్నీ కాదు, ఇంకా ఏమైనా చేయమంటే నేనే చేస్తాను, మీరు ఇవ్వడం ఏంటండి అని చెప్పేసి వారు కేశవరెడ్డి గారు ప్రతి దాన్ని తన భుజస్కంధాలను చేసుకొని ఈ పుస్తకం ఇంత అద్భుతమైనటువంటి ఒక గ్రంథం, అంటే రాజమౌళి గారు రాసినటువంటి గ్రంథం కాదు, అమ్మవారి సేవకు అంకితమైనటువంటి ఆ గ్రంథాలు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఆ సేవలో, వర్ధమాన సేవలో మీరు పాల్గొస్తున్నందుకు నిజంగా మీరు చాలా ధన్యులు. ఈ సందర్భంలో మిమ్మల్ని చూసి మేము కూడా ధన్యులం అవుతున్నాం. ఈ వేదిక మీకు హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేసుకుంటున్నాం. సో మా రమణారావు గారు అంటే మా పెద్దలకు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలకు కొద్దిగా తెలుస్తుంది. అంటే మా చామంతి గారికి కానీ, తర్వాత మా డాక్టర్ గారు కానీ తెలియదు, కానీ సార్ విలువలతో కూడిన విద్య. ఇవాళ ఎడ్యుకేషన్లో కోటా ఉంటుంది, మాది 1 1 1 2 2 2, మా కేశవరెడ్డి గారికి తెలియని కాదు. కానీ విలువలతో కూడిన విద్యనే నేను అందిస్తా. ఈ పోటీ ప్రపంచంలో ఎవ్వరు ఏమన్నా అని నేను కేవలం జాతీయత, సంస్కృతి, సంప్రదాయం ఇవి ఉన్నటువంటి దాంతోనే నేను విలువలతో ఉన్నటువంటి విద్యను అందిస్తాను. కంకణం కట్టుకొని అదే పనిగా ఎవ్వరు ఏ రకంగా చెప్పినా నేను ధర్మం కోసం, సంస్కృతి కోసమే అటువంటి విద్యను అందిస్తానని ఒక దృఢ సంకల్పంతో ఆ విద్యను అందిస్తున్నటువంటి ఒక గొప్ప తాత్వికుడు, ఫిలాసఫర్ మా రమణారావు గారు. ఇటువంటి కార్యక్రమాలు ఎవి ఉన్నా మన జాతికి సంబంధించిన, దేశానికి సంబంధించిన, సంస్కృతికి సంబంధించిన ఏ కార్యక్రమాలైనా నా వేదిక సిద్ధంగా ఉంది. మీరు ఎప్పుడైనా రావచ్చు నా వేదిక దగ్గరికి. అవసరమైతే వేదికలో కాదు, నా పిల్లల దగ్గరికి రండి. కేవలం మీరు వేదిక దగ్గర మాట్లాడడం కాదు, నా పిల్లల దగ్గరికి వచ్చి నా పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలు అందించి మీరు వెళ్ళండి అని చెప్పేసి ఎప్పుడు మమ్మల్ని వెన్నుదట్టు ముందుకు నడిపిస్తున్నటువంటి పెద్దలు రమణారావు గారు, వారికి ఆ సంస్థ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ఈనాటి మన హీరో కథానాయకుడు ఇప్పుడే మా నంది చెప్పినట్టు 81 సంవత్సరంలో కూడా ఆ 81 నాటేస్తే 18 సంవత్సరాలు అవుతుంది. 18 సంవత్సరాల యువకుడు, 81 కాదు వాడు, అక్షరాలు అటు ఇటు అయినాయి, ఎందుకో సంఖ్య ప్రకారం ఇటు అయినాయి కానీ అక్షరాలు అటు ఇటు అయినటువంటి మా 18 సంవత్సరాల యువకుడు ఈ ఇంత వయసులో 81 సంవత్సరాలలో జీ నేను వస్తాను, ఇంటికి వస్తాను, మీరు అంత దూరం నుండి అంటే నేను బాగా పెద్దవాడిని అనుకుని నా వయసు పెద్దది, నాకు చేత కాదని చెప్తున్నావా, నేనే వస్తాను నీ దగ్గరకు వచ్చి పుస్తకం ఇస్తాను. ఇంత ఈ వయసు, ఈ ప్రేరణ, ఉత్సాహం, ఆ జాగృతం నిజంగా అమ్మవారు అందించినటువంటి శక్తి తప్ప మరేమీ కాదు. అమ్మవారి సేవలోనే ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఈ మధ్య మళ్ళీ వెనక మళ్ళీ మళ్ళీ ఇస్తున్నాం, మన సంఖ్య తగ్గుతూ ఉన్నది. మళ్ళీ మళ్ళీ మనం ఒక మన పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మన సంఖ్య పెంచుకోవాలి, ఒకరిద్దరికి ఆపరేషన్ చేసుకొని మొత్తం సంఖ్యను తగ్గించకండి అయ్యా, జనాభాను వృద్ధి చెందించండి అని చెప్పేసి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. కానీ వారి ఆచరణ శుద్ధిగా అమ్మవారి సేవలో ఎంతమంది భగవంతుడు మనకు అందిస్తే అంతమందిని అమ్మవారి సేవకు అంకితం చేయాలనే ఆలోచనతోటి బహుసంతానంతో చాలా ఎంత ఆ ధిషణాంకం చూడండి, ధిషణాహంకారం అని చెప్పేసి నాకు బహుసంతానిని నేను ఏమనుకున్నారు నన్ను, నాకు బహుసంతానం అని ఇంత అదొక అలంకారంగా అదొక భూషణంగా చెప్పేటువంటి ఒక గొప్ప ఆ బహుసంతానం వారు కూడా అందరూ అమ్మవారి సేవలో లీనమవడం అనేది చాలా అంటే వారు అందించినటువంటి సంస్కారం అంత గొప్పది. అటువంటి గొప్ప సంస్కారాన్ని పిల్లలకు అందించి అమ్మవారి సేవకు నియుక్తం చేసినటువంటి వారి దేశభక్తికి వినమ్రపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది కూడా ఏదో వారి గుడకీర్తుల కోసం ఈ 80 ఏళ్ళ వయసులో పుస్తకాలు రాసి ఏదో గుడకీర్తులు తెచ్చుకొని పాత రాజబాబు గారు గొప్ప కవి అని చెప్పేసి మానవుడితో అనిపించుకోవడం కోసం కాదు, అమ్మవారికి నా నోటి ద్వారా వచ్చిన పదాలు అంకితం చేయాలి అంతే తప్ప ఇంకేమీ కాదు అని ఒక నిరాడంబరమైనటువంటి ఒక ఆలోచనతో కార్యక్రమాన్ని చేపట్టినందుకు వారికి మరొక్కసారి సంస్థ పక్షాన పాద నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక మా సైనికులు ఉన్నారు ఇక్కడ, మా గంగాధర్ ముద్దినేని శ్రీనివాస్, మా గంగుల శ్రీకర్, మా అనిత గారు, పద్మశ్రీ గారు, వీళ్ళు నిజంగా సైనికులే అండి, రాక్షసులు కూడా అనవచ్చు. ఏ రాత్రి ఏ సమయంలో ఏ పని చెప్పినా, ఈ రాత్రి చెప్పినా మీరు పొద్దున చెప్పినా అనుకోకుండా ఈ పని చెప్పినా అంటే మీరు గుడ్డిగా అక్కడ వెళ్ళి బావిలో దూకి రండి అంటే ఎందుకు దూకమన్నారు, ఎందుకు మళ్ళీ రమ్మంటున్నారు అనే ప్రశ్న లేకుండా అంతటి అకుంఠిత దీక్షతోటి పనిచేసేటువంటి భరతమాత సైనికులు అని చెప్పేసి మా వాళ్ళని చెప్పుకోవచ్చు. ఈ సందర్భంగా ఆ రకంగా పరిచయం చేసుకుంటూ ఇలా మా ప్రధాన కార్యదర్శి ప్రధానంగా చెప్పుకోవాలి. మా వేదిక మీద మేము ఆడతాం కానీ వెనక నడిపించడం తనే మా నంది శ్రీనివాస్ గారు ఈ అందువల్ల డిజైన్ ఇవన్నీ కూడా చేయడం చాలా గొప్ప కార్యక్రమాలు చేస్తూ ఉంటారు నంది శ్రీనివాస్ గారు. అందరికీ కూడా ఒకసారి అలాగే వేదిక ముందున్నటువంటి మన ఎస్ఆర్ఆర్ కళాశాల ప్రధానాచార్యులు, అటు జగిత్యాలు ఇటు కరీంనగర్ రెండు కళాశాల ప్రధానాచార్యులు వారు డాక్టర్ కల్వకుంట్ల రామకృష్ణ గారు, మా సిఎస్ అనంతాచార్య గారు, ఇద్దరు ఎంఈఓలు ఉన్నారు అక్కడ. ఎంఈఓలు అన్నయ్య నమస్కారం మీకు. కృష్ణగోపాల్ గారు వెనక ఉన్నారు. అందరికీ అంటే హెడ్ మాస్టర్స్ వచ్చారు, ఎండిఓ వచ్చారు, చాలా మంది తెలుగు పండితులు వచ్చారు. అలాగే పాక రాజమౌళి గారి కుటుంబ బంధువర్గం అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేసుకుంటూ, ఇక జాతీయ సాహిత్య పరిషత్ జాతీయ భావజాలంతో పనిచేస్తున్నటువంటి సంస్థ అండి. ఇది ప్రాంతంలో బండారు సదాశివరావు గారు లాంటి మహనీయులు, ఘనశ్యామ్ ప్రసాద్ గారు లాంటి గొప్ప వ్యక్తుల ఆలోచనతోటి బయటపడిన సంస్థ జాతీయ సాహిత్య పరిషత్. జాతీయ భావజాలాలు ఈ రోజు దేశంలో ఎక్కడ చూసినా విచ్ఛిన్నకర శక్తులు పెరిగిపోతున్నాయి. మీరు చూడండి, సాహిత్యంలో దుర్మార్గమైనటువంటి ఆలోచనలు చొప్పిస్తూ, సాహిత్యాన్ని వక్రీకరణ చేస్తూ, ఈ సంస్కృతిని, ఈ ధర్మాన్ని ఏ రకంగా విచ్ఛిత్తి చేయాలనే ఒక కుట్రపూరితమైనటువంటి ఒక మార్క్సిస్ట్ సైద్ధాంతిక నేపథ్యంతో రాయబడినటువంటి, మన చరిత్రను మనకు కాకుండా రాయబడినటువంటి చరిత్ర సందర్భాలలో ఈ దేశమైనటువంటి, ఈ దేశంలోని నిజమైన చరిత్ర, ఈ దేశంలో అమ్మను కీర్తించేటువంటి చరిత్ర, నిజంగా ఈ దేశభక్తిని ప్రేరేపించేటువంటి చరిత్ర, జాతీయ భావాన్ని అందరం మనం ఒకటే, శృణ్వంతో విశ్వమార్యం, నేను ఒక్కనే గొప్పవాడిని కావాలి కాదు, ఈ ప్రపంచం అంతా గొప్పది కావాలి అనే ఒక ఆలోచన, ఒక గొప్పదైనటువంటి ఆలోచన కలిగినటువంటి ఇంత భారతీయుల గొప్ప సంపదను విచ్ఛిన్నం చేసే కుట్రలు జరుగుతున్నాయి కదా, వీటన్నింటినీ కలిపి ఉంచాలి, ఈ దేశాన్ని ఏకతాటి మీద నడిపించాలి, సంఘటన చేయాలి, విఘటన కాదు. ఆ సంఘటన చేయడం కోసం ఒక సైద్ధాంతిక నేపథ్యం ఉన్నటువంటి ఒక సంస్థ కావాలనే ఆలోచనతోటి, మహనీయుల యొక్క దార్శనికతతోటి ఈ సంస్థ స్థాపించబడింది. అలాంటి దార్శనికతతో వస్తున్నటువంటి ఆలోచన పరంపరలో భాగంగానే జాతీయ భావాలు కలిగినటువంటి పుస్తకాలను పరిచయం చేయడం, జాతీయ రచనలు పెంపొందింపజేయడం, అటువంటి వాళ్ళకు వెన్నుదన్నుగా నిలబడడం అనేది సంస్థ చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఇంకా ముఖ్యంగా మనం అందరం ఇక్కడ పెద్దవాళ్ళందరం వచ్చారు కాబట్టి ఒక అంశం మీ ముందు ఉంచుతూ, అంటే అసందర్భం అయినప్పటికీ ఇవాళ మన చరిత్రలో, మన సాహిత్యంలో ఎన్నెన్నో కథనాలు చొప్పించబడ్డాయి, నెరేషన్స్ చొప్పించబడ్డాయి. మన ఈ ధర్మాన్ని హేళన చేసే విధంగా చాలా నెరేషన్స్, ఒకటి రెండు చిన్న చాలాసార్లు చెప్తూ ఉన్నాను. మోసం చేయడానికి వాడు పంగనామాలు పెట్టిండండి అంటారు. ఎంత దుర్మార్గం! గుడికి వెళ్ళి మనం నామములు పెట్టుకుంటే దాన్ని వాడు మోసానికి ప్రతీకగా సమాజంలో స్థిరీకరణ చేస్తున్నాడు. ఇది ఇంకా గుడికి వెళ్ళి ఆ స్వామివారి శఠగోపాన్ని నెత్తిన పెట్టుకొని ఆ స్వామివారి ప్రసాదాన్ని తీసుకుంటుంటే వాడు శఠగోపం పెట్టిండండి. అద్భుతమైనటువంటి శివాలయాలతోటి అలరారుతున్నటువంటి కుంభకోణం ఇవాళ చాలా గొప్పనైనటువంటి మన శిల్ప సంపద, శివాలయాలు ఉన్నటువంటి కుంభకోణాన్ని ఇవాళ మోసానికి ప్రతీకగా వాడు కుంభకోణం చేసి, ఇవన్నీ చరిత్రలో మనకు తెలియకుండానే చొప్పించినటువంటి కథనాలు, నెరేషన్స్. ఇలాంటి నెరేషన్స్లో ఇప్పటికైనా మనం జాగృతం కావాలి. ఈ దేశం, ఈ భరతమాత సేవలో ఎటువంటి కథనాలు విదేశీ శక్తులు చొరబడి మనల్ని ఇబ్బంది చేస్తున్నాయి, సంఘటితం కాకుండా అడ్డుకుంటున్నాయి, విఘటితం చేయాలనే ఒక ఆలోచనతో వెళ్తున్నాయని ఒక ఆలోచన మనం ఒకసారి మేధావి వర్గంగా మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా ఈ ధర్మాన్ని మనం చూస్తున్నాం, కులాల పేరుతోటి, మతాల పేరుతోటి ఈ మధ్యనే చూస్తున్నాం. ఒకడు ఒకటి తీసుకొస్తున్నాడు, మార్వాడి గో బ్యాక్. ఏమండి, ఏం అన్యాయం? ఈ దేశంలో పుట్టినటువంటి వాడికి, ఈ దేశంలో ఉన్నటువంటి వాడికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మార్వాడి గో బ్యాక్ అంటే ఇవాళ ఈ కరీంనగర్లో ఉన్నటువంటి, కరీంనగర్లో ఉన్న ఆయన గాజువాకలో గో బ్యాక్ అన్నాడు. ఎందుకంటే మా ఊరు ఇది కాదు, ఉద్యోగరీత్యా ఇక్కడికి వచ్చాను. అంటే మనం మన ప్రాంతంలో, ఈ ప్రాంతంలో, ఈ దేశం అఖండ భారతమైనటువంటి మన దేశంలో మనం ఎక్కడైనా స్వేచ్ఛగా ఉండి జీవించుకునేటువంటి హక్కు. ఎందుకంటే ఈ దేశ సంస్కృతికి ఎవరైతే తోడ్పడుతున్నారో వాళ్ళను బలహీనులను చేయాలని ఒక కుట్ర జరుగుతుంది. మనం వెనకట చదువుకున్నప్పుడు దేశం అంటే మట్టి కాదు, ఈ దేశం అంటే మనుషులు అని ఒక మహామేధావిని మొన్నటిదాకా నేను కూడా చాలా అమాయకంగా చాలా గొప్ప దేశభక్తి గీతం అనుకున్నాను. అరే, ఆ రోజు చైనా యుద్ధంలో సియాచిన్ లాంటి ప్రాంతంలో వాడు ఆక్రమించుకునేటువంటి పరిస్థితులలో భారతదేశ ప్రధాని ఆ పార్లమెంటులో గడ్డి మొలవని భూమి కోసం మనం ఎందుకు కొట్లాడాలంటే, ఈయన దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు, మనుషుల కోసం మనం కొట్లాడాలి. అంటే ఈ దేశం మీద, ఈ మట్టి మీద మమకారం లేనటువంటి వాళ్ళ స్పందనలు, అటువంటి వాళ్ళు పరిపాలిస్తే ఈ దేశం అట్లే ఆ రకమైనటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజు బలమైనటువంటి దేశభక్తి కలిగినటువంటి నాయకులు ఉండడం వల్ల ఈ మాత్రం మనం ఆలోచించుకోగలుగుతున్నాం. కాబట్టి దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మట్టి, మనుషులు, పుట్ట, పుట్ట, చెట్టు సమస్తం కూడా నాకు పవిత్రమే అని చెప్పేసినటువంటి ఒక భావన మన లోపల పాలుగొల్పాలని చెప్పేసి, ఆ దిశగా ఇటువంటి రచనలు కావాలని చెప్పేసి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ ఈ వేదిక పక్షాన ఈ అవకాశాన్ని వినియోగించుకుంటూ, మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ దాకా వచ్చేసినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా మా ప్రధాన కార్యదర్శి శ్రీనివాస్ గారు.
ధన్యవాదాలు. ఒకసారి గట్టిగా అందరం జై భారత్, జై భారత్. గొంతు ఎత్తాలన్నా నువ్వు నేను గొంతెత్తకుంటే ఎవడో వచ్చి గో బ్యాక్ అంటాడు. వాడు గో బ్యాక్ అనేటువంటిది ఒక ప్రాంతాన్ని, ఒక ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులను కాదు, నిన్ను నన్ను మన సంస్కృతిని గో బ్యాక్ అంటున్నాడు. పేరేమో మన పేరు పెట్టుకున్నాడు, కానీ వాడు మనకి అసలు పేరు శ్యామ్ కాదట, వాడు షామ్స్ అన్నాడు. తర్వాత తెలిసింది. అంటే ఎక్కడో ఉన్నటువంటి సంస్కృతికి వాడు వారసులైతాడు, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు మాత్రం దూరం వెళ్ళమంటాడు. అందుకనే గొంతెత్తాలి ఒకసారి గట్టిగా, జై భారత్, జై భారత్.
స్వాగత వచనాలతో పాటు జాతీయ సాహిత్య పరిషత్ యొక్క భావజాలం ఏమిటి అనేటువంటి దాన్ని పరిచయం చేసినటువంటి గాజుల రవీందర్ గారికి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మనమందరం కూడా అమ్మను కీర్తిద్దాం. అవి రెండే రెండు పదాలు ఈ దేశంలో నుంచి బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినాయి. ఆ రెండు పదాల గీతం వందే మాతర గీతాన్ని గోపాలకృష్ణ గారు పాడతారు. మనమందరం కూడా అందులో భాగస్వాములు అవుదాం. గోపాలకృష్ణ గారు సంస్కృత భారతికి రాష్ట్ర సంఘటన మంత్రిగా పనిచేశారు. పాక రాజమౌళి గారి చిన్న కుమారుడు వారు. ఒకసారి అందరం లేచి నిలబడి అందులో భాగస్వాములు మంచిది.